Los, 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 మైన భారతదేశంలో వికసితమైన భారతదేశం అని చెప్పుకున్న మన భారతదేశంలో ఈ రోజు చాలా సౌమ్యంగా ఉండేటటువంటి డాక్టర్లు మగపిల్లలు ఆడపిల్లలు కూడా అపర కాళ్ళుల్లాగా వీర భద్రుల్లాగా బయటకు వచ్చి మాకు న్యాయం చెయ్యండి అని చెప్పి ఈ రోజున వాళ్ళు మొరపెట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే కడుపు దేవరించకపోయి ఆ అమ్మాయికి జరిగినటువంటి సంఘటన చాలా హృదయ విధారకంగా భోజనం కూడా చేయలేటటువంటి పరిస్థితిలో ఉన్నాము ఈ సంఘటన అంతటికీ కూడా కారణము మనం ఎవరినో నిందించడం కాకుండా ఉన్న చట్టాలని ఏ రకంగా మనము అమలు పరుచుకోవాలి ఎన్ని చట్టాలు చేస్తే ఏమి ఉపయోగం ఉన్న చట్టాలని ఎంత బాగా ఉపయోగించుకోవాలి ఈ అమ్మాయి కేసు వచ్చేసరికి జూనియర్ అమ్మాయి డాక్టర్ హత్య రేపు విషయం ఈ రెండిట్లో కూడా జరిగినటువంటి కొత్త చట్టం అమల్లో కొన్ని ప్రధానమైన లోపాలు మీడియా ద్వారా విన్న తర్వాత జరిగింది ఒకటి నేరం జరిగిన సంఘటనలో మొట్టమొదటిగా ఏమీ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా ఆత్మహత్యని చెప్పడము ఆత్మహత్య కాకుండా ఆ తర్వాత ఏదో అనుమానాస్పదము ఉంది అని అన్న రోజున ఆ అమ్మాయి విషయంలో కొత్తగా వచ్చిన చట్టం ప్రకారము ఫారెన్సిక్ నిపుణులు వెళ్ళి ఆ ఫారెన్సిక్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయాలి ఆ ఫారెన్సిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ప్రాథమిక నిర్ధారణ జరిగిన తర్వాత మా ఈ విషయము హత్య లేకపోతే ఎంతమంది చేశారు ఎవరు చేశారు ఈ విషయాలన్నీ కూడా వితిన్ అవర్స్ లోనే మాకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కానీ ఈ ఈ జరిగిన తర్వాత ఈ ఈ యొక్క హృదయ విదారకమైన సంఘటన జరిగిన తర్వాత చాలా సమయానికి ఎంతో మంది ఒత్తిడి చేస్తే కానీ ఒకే ఒక ముద్దాయిని పట్టుకున్నాము అతను కూడా సైకో అని చెప్పడం జరుగుతూ ఉన్నది కానీ ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారము మనకి ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా చూసినట్టయితే దీనిలో ఒక్కరు కాదు చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారన్నారు వారందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు ఎందుకు ఇంత టెక్నాలజీ మనకి బాగా ఉన్న రోజుల్లో కూడా మనం ఎందుకు ముద్దాయిల్ని పట్టుకొని విచారించలేకపోయాము విచారించిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారెవరు ఇక్కడ లేరని చెప్పి చెప్పడము జరుగుతూ ఉన్నది ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ అమ్మాయి విషయము జరుగుతూ ఉంటుంది ట్రైలు ఇంక్వైరీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అట్ ద సేమ్ టైం ఆ అమ్మాయికి శాంతి కలగాలి అని అంటే ఇమీడియట్గా చాలా తక్షణమే దీనికి కరస్పాండింగ్గా ఏమి రూల్స్ పెట్టాలి డాక్టర్లందరికీ ఏ రకమైన ప్రొటెక్షన్ ఉండాలి ఇప్పుడు వాళ్ళందరూ చెప్తుంది ఏంటండి నిజం వాస్తవం నేను ఒక డాక్టర్ తల్లిగా కూడా చెప్తున్నాను వారికి ఎక్కడ ప్రొటెక్షన్ రూమ్స్ కానీ వాష్ రూమ్స్ కానీ వాళ్ళు వెళ్ళాలి అంటే ఒక చిన్న ట్రాన్స్పోర్ట్ కానీ సెక్యూరిటీ లేని సిబ్బంది కూడా లేకపోతే వారు పనిచేయడం జరుగుతూ ఉన్నది ఈ విషయాల మీద అత్యంత అవసరంగా ఈ కేసుతో పాటు సమానంగా వారు రూల్స్ ఆఫ్ కేసు విచారణ ఆ రూల్స్ అన్ని కూడా ఒక జీవో రూపంలో ఒక వాగ్దానం కాకుండా ఒక రాతపూర్వకంగా ప్రజలకి ఇవ్వవలసిందిగా మేము ఈ రోజున బోత్స కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది హ్యాండిల్ ప్రొటెస్ట్ చేస్తున్నాం రాజమండ్రిలో సో చాలా కాలేజెస్ నుంచి చాలా యూత్ ఎంటర్టైన్మెంట్ చేసే పీపుల్ అండ్ డాక్టర్స్ సోషల్ యాక్టివిటీస్ ఈవెంట్ మేనేజర్స్ ప్రతి ఒక్కరు రాజమండ్రి నుంచి ఈ ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన ప్రపంచంలో గంటకొకటి నిమిషానికి ఒకటి జరుగుతుంది అసలు కోల్కట్టాలో జరిగిన ఇన్సిడెంట్ మీద ప్రతి ఒక్కళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు గాని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్ యాక్షన్ రావట్లేదు వెంటనే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ ఎక్కడ రూల్స్ పాస్ చేయట్లేదు గవర్నమెంట్ ఏమీ దీని మీద స్పందించలేదు అండ్ అక్కడ సీఎం కూడా మమతా బెనర్జీ కూడా ఇంకా దీని మీద ఇంకా స్పందించలేదు జస్ట్ ఉమెన్స్ అందరూ ఫ్రీగా ప్రొటెస్ట్ చేయొచ్చని మాత్రమే ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది అండ్ ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫస్ట్ ఆ అమ్మాయి డాక్టర్ మమిత దేవ్నాథ్కి జరిగిన చాలా అన్యాయం ఇది ఒక డాక్టర్ కళ మాత్రమే కాదు ప్రతి ఒక్క ఆడదని కళ ఇలాంటి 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 రేపులు జరుగుతుంటే ఇంక ఎవ్వరు బయట తిరగలేరు తల్లైనా అమ్మైనా చెల్లైనా ఎవ్వరు తిరగలేరు అసలు అసలు ఇలాంటి నీచుల్ని జైలుకి తీసుకెళ్ళి వాళ్ళకి రెండు పోట్లు మూడు పోట్లు భోజనం పెట్టడం కన్నా షూట్ అండ్ సైట్ ఆర్డర్ ఇచ్చేసి కాల్చర్ చంపాలి మా అదృష్టం అనుకునేవాళ్ళం అండి ఇది వరకు కానీ రానున్న రోజుల్లో మాత్రం ఆడదానికి అన్యాయమే జరుగుతుంది దారుణంగా రేప్ చేసి ఒక అమ్మాయిని చంపడం అనేది చాలా ఇది భరతమాతకి జరిగిన అవమానమే అలాంటి తల్లిలు పిల్లల్ని ఎలా బయటకు పంపించుకోగలం అండి మేడం మాట్లాడినట్టు చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలండి నేను అదే కోరుకుంటున్నానండి ప్రజలందరూ మా అమ్మ ఇప్పుడు ఇంతమంది మీ పాప ఇలాంటి పిల్లలు బయటికి పంపాలంటేనే భయంగా ఉంది రక్షణ లేదండి ఈ దేశంలో ఆడపిల్లలకి ఆడవాళ్ళకి కూడా రక్షణ లేదు అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అరవై సంవత్సరాల మహిళ వరకు రక్షణ లేకుండా పోయింది ఆ చట్టాలు అమలు చేయాలి ఇందాక మేడం చెప్పిన అన్ని వాస్తవం అండి దానికి ఏకీభవించి చట్టాలు అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను